ఓం నమో శివాయ. అతి పురాతనమైన మహిమాన్వితమైన బాబా గరీబ్నాథ్ ఆలయం గురించి మీకు తెలుసా? ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని ఊనాలో గోబింద్సాగర్ సరస్సు మధ్య ఉంది. ఇక్కడ దత్తాత్రేయుని శిష్యుడైన గరీబ్నాథ్ తపస్సు చేశారు. మనసారా వేడుకుంటే ఇక్కడ కోరిన కోరికలు తప్పకుండా నెరవేర్తాయని భక్తులు నమ్ముతారు. మీరు ఎప్పుడైనా హిమాచల్ ప్రదేశ్ వెళ్తే తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇది చాలా మహిమాన్వితమైన స్థలం. వ్యాసమహర్షి కుమారుడు శుకదేవుడు జన్మించినప్పుడే 84 మంది సిద్ధులు వివిధ ప్రాంతాల్లో జన్మించారని చెబుతారు. వారిలో ఒకరే దత్తాత్రేయుని శిష్యుడైన గరీబ్నాథ్ జీ. బాబా గరీబ్నాథ్ ఇక్కడ 40 సంవత్సరాలు తపస్సు చేశారు. అందుకే ఈ ప్రాంతాన్ని బాబా గరీబ్నాథ్ తపోస్థలి అని కూడా పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో బాబా గరీబ్నాథ్ విగ్రహం ఉంది. ఇక్కడ సుమారు 31 అడుగుల ఎత్తైన శివుని విగ్రహం కూడా ఉండి ఆలయ అందాన్ని మరింత పెంచుతుంది. వర్షాకాలంలో 2 నుంచి 3 నెలలపాటు ఆలయంలోని ఒక అంతస్తు నీటిలో మునిగిపోయినా కూడా భక్తులు, పర్యాటకులు ఇక్కడకు వచ్చి దర్శనం చేసుకుంటారు. చుట్టూ గోబింద్సాగర్ సరస్సు, కొండల మధ్య ఉండి ఈ ఆలయం కనువిందు చేస్తుంది. ఇక్కడి అద్భుతమైన దృశ్యాలను చూడటానికి భక్తులతో పాటు పర్యాటకులు కూడా వస్తుంటారు.